హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 9th క్లాస్లో ఉన్న పాఠాలు, పాఠం పేరు, రచయిత, ఇతివృత్తం, పాఠం యొక్క ఇతివృత్తం, దాని యొక్క ప్రక్రియ. మనకి ఒక లెసన్ నేమ్ ఇచ్చి దాని యొక్క ఇతివృత్తం ఏంటి అని అడగొచ్చు, లేదంటే ప్రక్రియ ఏంటి అని అడగొచ్చు. ఆర్ఎల్స్ ఈ పాఠం యొక్క రచయిత ఎవరు లేదా కవి ఎవరు అని కూడా అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 1 మార్క్ కంపల్సరీ వీటి నుంచి అయితే వస్తుంది. 6th నుంచి 10th వరకు ఉన్న కవులు, ఇతివృత్తాలు, ప్రక్రియలు, పాఠం పేర్లు మాత్రం కంపల్సరీ చదవాలి. మన ఛానల్లోనే వీడియోస్ ఉన్నాయి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం 9th class already 6th, 7th, 8th complete అయిందనమాట. ఫస్ట్ లెసన్ వచ్చేసి ధర్మార్జునులు. ధర్మార్జునులు అనే పాఠం యొక్క రచయిత వచ్చేసి చేమకూరి వెంకట కవి. ఎలా గుర్తుంచుకోవాలంటే వెంకట కవి గారు చాలా ధర్మార్జునులు, ధర్మ ప్రభువులు అట్లా గుర్తుంచుకోండి. చేమకూరి అనగానే ధర్మ అని గుర్తురావాలి మీకు. ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, ప్రక్రియ ప్రబంధం. నేనెరిగిన బూర్గుల పివి నరసింహారావు గారు. ఇతివృత్తం స్ఫూర్తి, అభినందన వ్యాసం. అంటే బూర్గుల గారి గురించి పివి నరసింహారావు గారు రాయడం జరిగింది, అభినందించడం జరిగింది కాబట్టి ప్రక్రియ అభినందన వ్యాసం అని అంటారు. వలస కూలి ముక్కురాల రామరెడ్డి. రామరెడ్డి గారు వలస వెళ్ళారు కూలి పని కోసం అని గుర్తుంచుకోండి. ఓకేనా. ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, ప్రక్రియ గేయం. నెక్స్ట్ రంగాచార్యతో ముఖాముఖి. ఇది ఒక ఇంటర్వ్యూ కాబట్టి దీనికి ఎటువంటి రచయితలు అనేది లేరు. రంగాచార్యంతో ముఖాముఖి అనేది మనకి ఇంటర్వ్యూ. ఓకేనా. సాహిత్య సేవ, ఇతివృత్తం వచ్చేసి సాహిత్య సేవ, ప్రక్రియ ఇంటర్వ్యూ అని గుర్తుంచుకోండి. శతక మధురిమ వచ్చేసి శతక కవులు రాశారు. ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క కవి ఉన్నారు కదా, సో కవుల పేర్లు ఇక్కడ వేయలేదు. పద్యాలు చెప్పేటప్పుడు మనం అవి ఏ పద్యం ఏ కవి రాశారని తెలుసుకోవచ్చు. కొన్ని కొన్ని మకుటాలు ఉంటాయి, ఆ మకుటాన్ని బట్టి మనం ఆ పద్యం యొక్క, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విశ్వదాభిరామ వినర వేమ, వేమ అనే వచ్చిందనుకోండి, వేమన గారు రాశారనే అర్థం. ఓకేనా. అట్లా కొన్ని మకుటాలను బట్టి మనం వాటి యొక్క ఆ శతకం యొక్క ఆ పద్యం యొక్క రచయితని గుర్తుపట్టొచ్చు. ఇతివృత్తం అది కూడా ఒక వీడియో చేసి పెడతాను మీకు త్వరలో. నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసి శతకం అవుతుంది. దీక్షకు సిద్ధం కండి, దీనికి ఎటువంటి రచయిత లేరు. ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, ప్రక్రియ కరపత్రం. కరపత్రం అంటే మనకి రోడ్డు మీద అక్కడక్కడ పాంప్లెట్స్ పంచుతారు చూడండి, సో దాన్నే కరపత్రం అంటారు. చెలిమి పొన్నికంటి తెలగన, తెలుగు వచ్చిన వాళ్ళతోనే చెలిమి చేస్తానని కొన్ని స్టేట్స్లో కండిషన్ పెట్టారు. ఓకేనా. చెలిమి అంటే తెలగన గుర్తురావాలి, చెలిమి పొన్నకంటి తెలగన. మానవ సంబంధాలు ఇతివృత్తం. ఓకేనా. ఇతివృత్తం వచ్చేసి మానవ సంబంధాలు, ప్రక్రియ అచ్చ తెలుగు కావ్యం. ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ స్ఫూర్తి రచయిత వచ్చేసి సంగెం లక్ష్మీబాయి. ఈ ఉద్యమ స్ఫూర్తి అనేది క్వశ్చన్ మనకు ఆల్రెడీ ప్రీవియస్గా అడగబడిన బిట్ అనమాట టెట్లో. ఉద్యమ స్ఫూర్తి రచయిత ఎవరు అని సంగెం లక్ష్మీబాయి గారు. ఇతివృత్తం ప్రేరణ, దేశభక్తి. ప్రక్రియ చూసుకుంటే ఆత్మకథ. కోరస్ సలంద్ర లక్ష్మీనారాయణ గారు. కోరస్ తర్వాత సాతో స్టార్ట్ అయింది. కోరస్ సలంద్ర, కోరస్ సలంద్ర ఇట్లా గుర్తుంచుకోండి. సామాజిక స్పృహ ఇతివృత్తం, వచన కవిత ప్రక్రియ అవుతుంది. వాగ్భూషణం ఇరివెంటి కృష్ణమూర్తి. ఓకేనా? ఇరివెంటి కృష్ణమూర్తి గారికి వాక్ చాతుర్యం బాగా ఉంది అని గుర్తుంచుకోండి. భాషాభిరుచి ఇతివృత్తం, వ్యాసం ప్రక్రియ అవుతుంది. వాయసం మామిండ్ల రామగౌడ. వాయసం అని కాకుండా వాయనం అని గుర్తుంచుకున్నారనుకోండి, వాయనంలో మామిడి పళ్ళు కూడా ఇచ్చారన్నట్లు గుర్తుంచుకోండి. వాయసం మామిండ్ల రామగౌడ. జీవకారుణ్యం ఆధునిక పద్యం ప్రక్రియ. ఓకేనా? ఇతివృత్తం జీవకారుణ్యం ప్రక్రియ ఆధునిక కావ్యం, సారీ ఆధునిక పద్యం. తీయని పలకరింపు ఇల్లందుల సరస్వతీదేవి. ఇతివృత్తం వచ్చేసి మానవ సంబంధాలు, ప్రక్రియ కథానిక. తీయగా పలకరిస్తారు ఎవరు? సరస్వతీదేవి, సరస్వతీదేవి గారు. మానవ సంబంధాలు ఇతివృత్తం, కథానిక ప్రక్రియ అవుతుంది. ఓకేనా? ఇలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తు.